హాయ్ అండి, అమ్మ వీసా అప్పుడు రిజెక్ట్ అయిందని చెప్పాను కదండి. ఫైనల్గా ఇప్పుడు అమ్మకు వీసా దొరికింది, దుబాయ్ కూడా వచ్చేసింది.
అసలు
అసలు అమ్మ లేకుండా డెలివరీ ఎలా అవుతుందా అని భయపడ్డాను. ఇంకా అమ్మ వచ్చింది కదా, ఇంకా మనకు ఒక రకమైన రిలాక్సేషన్ అనమాట. వచ్చి రాగానే నాకు ఇష్టమైన జున్ను చేసింది. కాకపోతే మన పెద్దవాళ్ళు అంటారు కదా, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జున్ను ఎందుకు తినకూడదు, దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి, 9th month ప్రెగ్నెన్సీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ వీడియోలో చెప్పేస్తాను.
అసలు ఇంకా
రండి మరి మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోతాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. ఈ రోజు వీడియో కంటెంట్ దేని గురించో ఇంట్రో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండి. ఫైనల్ గా అమ్మకు వీసా దొరికేసిందండి. అప్పుడు చెప్పాను కదా, ఒక వీడియో కూడా పెట్టాను, ఎన్ని ఆఫీసులు తిరిగేమో అసలు వీసా ప్రతి చోట. అప్పుడు December 9th rules change అవడంతో అమ్మకి వీసా చాలా డిఫికల్ట్ అయిపోయింది. ఇంకా అప్పుడు మా టెన్షన్ చూడాలి, నాకేమో డెలివరీ దగ్గరకు వచ్చేసింది, ఎలారా బాబు అమ్మ లేకుండా అని చెప్పి ఎంత భయపడ్డామో. ఒక పక్క నుంచి మా అమ్మేమో మీరే వచ్చేయండి మీరే వచ్చేయండి అని చెప్పి, ఇక్కడైతే చక్కగా నేను దగ్గరుండి చూసుకోగలుగుతాను, ఇప్పుడు వీసా రాకపోతే అక్కడ నిన్ను ఎవరు చూసుకుంటారో నాకు అక్కడ అమ్మ టెన్షన్.
ఇంకా
రోజు ఫోన్ చేసి ఏదోలా చూసుకోపోతే పోనీ శ్రీయాంశ్ స్కూల్ పోతే ఏమైంది, నువ్వు వచ్చే అమ్మ ఇక్కడికి అని చెప్పి పాపం రోజు బాధపడేది అనమాట.
ఈ
లోపు ఇక్కడ వీసా నుంచేమో రోజుకో ట్విస్ట్ వచ్చేది మాకు. ఇంకా వీసా ఆఫీస్లో అప్పుడు అన్నారనమాట, ఒక 15 days wait చేయండి, రూల్స్ చేంజ్ అవుతాయని.
కు
అప్పుడు 15 days ఆగిన తర్వాత మళ్ళీ ట్రై చేసాము. అది కూడా మా దగ్గరలోనే ఒక టైపింగ్ సెంటర్ ఉంటే వీసా ఆఫీస్, అక్కడికి వెళ్ళి చేసామండి. విత్ ఇన్ 3 daysలో వీసా వచ్చేసింది అమ్మకి. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర ఉంది. వాళ్ళకి మనం పాస్పోర్ట్ ఇంకా పాస్పోర్ట్ సైజు ఫోటో, తర్వాత మనీ పంపించామంటే వాళ్ళు 3 daysలో మనకి వీసా చేసి పంపించేస్తారండి. మీకు ఎవరికైనా కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే నేను షేర్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.
నాకు
ఇది ట్రస్టెడ్ ఆఫీసేనండి, అది కూడా డిస్కవరీ గార్డెన్స్లోనే ఉంది.
అంటే
ఎందుకు చెప్తున్నానంటే అండి, కొంచెం మంది ఏజెంట్స్కి ఫీ అది పే చేసి మళ్ళీ వీసా రాకుండా ఎవరిని అడగాలి ఏంటి ఆ కాంటాక్ట్ నెంబర్ పనిచేయకపోతే అని భయపడతారు కదా, దాని గురించి చెప్తున్నాను. ఇది ఒక ఆఫీస్ అండి, ఇక్కడ డిస్కవరీ గార్డెన్ స్ట్రీట్ 1లో ఉందన్నమాట.
ఇవన్నీ
చెప్తున్నాను కదా, ఇది ఏదో ప్రమోషన్ అనుకునే ప్రమోషన్ అస్సలు కాదు. మాకు అక్కడి నుంచి మా అమ్మకి వీసా అప్లై చేస్తే వచ్చింది, అందు గురించి ఇంకెవరికైనా యూజ్ అవుద్దని చెప్తున్నాను క్లియర్గా. అలా ఫైనల్గా వీసా వచ్చింది. వీసా వచ్చిందని ఒక పక్క హ్యాపీనెస్, ఇంకొక టెన్షన్ మొదలైంది సార్. అదేంటి అంటే ఎలా తీసుకురావాలి, సింగిల్గా ఏమో రాలేదు. అంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మా ఊరు తప్ప ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదనమాట. ఇంకెప్పుడు వెళ్ళినా మా నాన్నతో ఏదైనా దూరంగా కాకినాడ ఇలాగ వెళ్ళినా మా నాన్నతో వెళ్ళింది తప్ప సింగిల్గా ఎప్పుడు వెళ్ళలేదు. అత్తింటికి పుట్టింటికి తప్ప ఇంకెక్కడికి సింగిల్గా వెళ్ళలేను. మా అమ్మని దుబాయ్ ఒక్కదాన్ని రమ్మంటే బాబోయ్ అందనమాట. ఇంక ఈ లోపు సెర్చింగ్ ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారా వచ్చేవాళ్ళు అని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని మా ఫ్రెండ్స్ని అందరినీ కనుక్కున్నాం. లేదు ఇంక ఫైనల్ ఆప్షన్ అసిస్టెంట్స్ బుక్ చేద్దాం అనుకున్నా. అంటే వీల్ చైర్ కూడా మా అమ్మ భయపడిపోయేది అనమాట ఒక్కదానికి రావడానికి.
అబ్బా!
ఇంక ఎలారా బాబు ఏం చేయాలి ఎలా తీసుకురావాలి అని ఆలోచనలో పడ్డాము. అప్పుడు లక్కీగా ఒక అన్నయ్య వాళ్ళు ఇండియా వెళ్ళారనమాట. అప్పుడు వింటర్ వెకేషన్ కదా డిసెంబర్లో. సో వాళ్ళు రిటర్న్ టికెట్ ఎప్పుడో కనుక్కొని ఆ డేట్కి మా అమ్మకు కూడా ఫ్లైట్ చేసి వాళ్ళతో పాటు తీసుకొచ్చామన్నమాట. అప్పుడు చాలా బాగా తీసుకొచ్చారు దగ్గరుండి. మా అమ్మ అయితే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో, అబ్బా వాళ్ళు లేకపోయి ఉంటే నేను రావడం చాలా కష్టం అయ్యేది, చాలా బాగా తీసుకొచ్చేది. అది కనెక్టెడ్ ఫ్లైట్ అనమాట. అంటే వైజాగ్ నుంచి ముంబై నుంచి దుబాయ్కి. ఇంకా అన్నయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి, అక్కడ చేంజ్ అవ్వడం, ఎవరు తీసుకెళ్తారు, భాష రాదు. ఆఖరికి ఎయిర్పోర్ట్లో అడిగారంట, అప్పుడు అన్నయ్య మేనేజ్ చేశారంట. అంటే ఇతనికి మాటలు అవి మాట్లాడలేరు కదా, ఇప్పుడు తెలుగు తప్ప మా అమ్మకి ఏమీ రాదు. అక్కడ ముంబై ఎయిర్పోర్ట్లో హిందీ మాట్లాడతారు, మా అమ్మకేమో అర్థం కాదు. అప్పుడు అన్నయ్య మేనేజ్ చేశారంట. సో మా అమ్మ అదే చెప్పింది, చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు, అమ్మో చాలా భయం వేసింది నాకు. మా అమ్మకి అదే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే అప్పుడు రూల్స్ ఏంటనుకుంటున్నారు, డిసెంబర్ టైంలో చెప్పాను కదా రూల్స్ ఉన్నాయని చెప్పి, అకౌంట్లో కంపల్సరీ ₹1,00,000 ఉండాలి.
తీస్తున్నాను.
అది కూడా మనకి ఎయిర్పోర్ట్లో అడిగేవారు అనమాట.
ఇదిగో అమ్మ తీయద్దు అంటుంది, తీస్తాను చూడండి, అమ్మ తీయద్దు అంటుంది.
ఇండియా కరెన్సీలో 1,00,000 లేకపోతే దుబాయ్ కరెన్సీలో డిరమ్స్లో అన్నా ఉండాలి అని చెప్పేసి స్టేట్మెంట్లు చూపించమనేవారు. అవే అడిగారనమాట అమ్మని. మరి అమ్మ ఏమో సమాధానం చెప్పలేకపోతే అప్పుడు అన్నయ్య మాట్లాడారు.
వీడియో చేస్తుంది.
అప్పుడే మేము న్యూస్లో కూడా చూసామండి, చాలా మందిని ఎలా అంటే అండి మనకి అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోతే తిరిగి ఇండియా పంపించేసేవారు అనమాట ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత.
ముందుగా నెలలో తినొచ్చు అన్నారా ఎంత పడుతుందమ్మా? గ్లాసున్నర. ఇప్పుడు ఈ గ్లాసున్నర పాలకి ఈ 3 గ్లాసులు అయ్యాలి.
అవన్నీ చూశాక ఇంకా ఒక్కదే రావడానికి ఇంకా భయపడిపోయేది అమ్మ.
దుబాయ్లో మిల్క్ ఇలా వస్తాయి డబ్బాలతో, లీటరు, అర లీటరు, పావు లీటరు, 2 లీటర్లు, 4 లీటర్లు అలాగనమాట. ఈ ఎక్స్పైరీ డేట్లతో సహా.
మొత్తానికి ఎలా అయితేనో వచ్చేసింది సేఫ్గా అన్నయ్య వాళ్ళతో పాటును. వచ్చి రాగానే నాకు ఇష్టమైన జున్ను చేసిందండి. ఆ జున్ను పాలు కూడా అమ్మ ఇండియా నుంచి పట్టుకొచ్చింది. ముందు ఏం చేసిందంటే ఫ్రీజర్లో పెట్టేసింది, ఐస్ గడ్డ కట్టేసేటట్టు పెట్టేసింది అనమాట. అలా అయితే ఇప్పుడు మనం జర్నీ చేసినప్పుడు ఇప్పుడు వన్ డే అలా గ్యాప్ ఉంటుంది కదా, కరిగినా పాడవకుండా ఉంటాయి అనమాట.
1 2 కాదు,
అందు గురించి అలా పెట్టుకుంటే మనకి పాడవు పాలు.
అంతే కదా.
మొత్తానికి అలా జున్ను పాలు తీసుకుని వచ్చిందండి.
గ్లాసున్నరకి 3 గ్లాసులు.
ఇది కూడా జస్ట్ మా అమ్మ బయలుదేరి ముందు రోజు అనమాట ఆ జున్ను పాలు.
9th month pregnancy cravings.
కానీ ఈ జున్ను అనేదండి ప్రెగ్నెన్సీ టైంలో తినకూడదని మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అయితే మా అమ్మ కూడా తినకూడదు అంది. కానీ నాకేమో తినాలని అనిపించింది. ఒకవేళ ఇప్పుడు తినకపోతే మళ్ళీ డెలివరీ అయిన తర్వాత బేబీకి సొంగ బాగా కారుస్తారు, ఆ సొంగలో కలుపుకొని తింటే తప్ప సొంగ తగ్గదు అని చెప్పేసి అనేది అమ్మ. అప్పుడు మా అమ్మ ఏం చెప్పిందంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఏం తినొద్దు, కానీ డెలివరీ అవుతుందంటే 9th month వచ్చిన తర్వాత ఏదో లైట్గా నీకున్న కోరిక తీర్చుకోవడానికి చిన్న ముక్క అలా తినొచ్చు అంతే. అంటే ఎందుకు తినకూడదని అడిగాను అనమాట. అప్పుడు మా అమ్మ ఏం చెప్పిందంటే పెద్దవాళ్ళు ఏమంటారంటే అండి, జున్ను తింటేనంట వేడి చేసేస్తుందంట. ఇంకొకటి ఏంటంటే డైజెషన్ సిస్టమ్ అనేది స్లో అయిపోద్ది అనమాట. మనకి జనరల్గానే ప్రెగ్నెన్సీ టైంలో డైజెషన్ సిస్టమ్ చాలా స్లోగా ఉంటుంది. ఎందుకు అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అనమాట. అందు గురించి తినకూడదు అంటారు. అయితే ఇప్పుడు జున్ను ఎందుకు తినకూడదో సైంటిఫిక్ రీజన్ చెప్తానండి నేను. అసలు జున్ను అంటే ఏంటి అంటే అండి అందరికీ తెలిసిందే అఫ్ కోర్స్. మన గేదె కానీ ఆవు కానీ ఈనినప్పుడు ఫస్ట్ రోజు పాలన్నమాట. అవి చాలా తిక్కుగా ఉంటాయి, అలానే ఎల్లోగా ఉంటాయి కదా. దాంట్లో ప్రోటీన్ ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంటుంది అంటండి. జనరల్గా చెప్పాలంటే జున్ను చాలా హెల్దీ, కానీ ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకు అంటే నిజంగానే మనం పెద్దవాళ్ళు చెప్పినట్టు మనకి ప్రెగ్నెన్సీలో డైజెషన్ సిస్టమ్ అనేది చాలా స్లో ఉంటుంది కదండి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. అందు గురించి మనకి బ్లోటింగ్ ఇంకా గ్యాస్ట్రిక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి అనమాట మనకు. అందుకే ప్రెగ్నెన్సీలో చెప్తారు చూడండి, ఏదైనా తినేటప్పుడు కొంచెం కొంచెంగా తినండి, ఎక్కువ సార్లు తినండి, ఒకేసారి ఎక్కువ తినొద్దు. మనకి ఎందుకు చెప్తారు అలాంటి డైజెషన్ సిస్టమ్ అనేది చాలా స్లోగా వర్క్ చేస్తుంది అనమాట ప్రెగ్నెంట్ లేడీస్లో.
రేపు మార్నింగ్ తినేద్దాం కానీ, ఇప్పుడు అవ్వదు అది. అది ఇప్పుడైతే రేపు మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టి తినాలన్నమాట, ఓకేనా?
దాని గురించి చెప్తారు. మన ట్రెడిషనల్ బిలీఫ్ ఏదైతే ఉందో అదే సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. అందు గురించి మనం పెద్దవాళ్ళు ఏం చెప్పినా అందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది. సో మనకి వీలంత మట్టుకు అది పాటించడమే మంచిదని నా ఒపీనియన్. అయితే కొంచెం మంది చెప్తారు మేము ప్రెగ్నెన్సీలో జున్ను తిన్నా మాకేం అవ్వలేదు అని.
అలా పైన ఉంది, అది ఏం పర్లేదు.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రెగ్నెన్సీలో జున్ను తింటే ఏదో అయిపోద్దని కాదు, కానీ ఎక్కువ క్వాంటిటీలో తిన్నా లేదంటే ఎక్కువ సార్లు తిన్నా అప్పుడు ప్రాబ్లం అనేది అవుతుందన్నమాట, చాలా సీరియస్ అవుతుందంట. సో మనకేంటంటే తినాలి అనుకున్నప్పుడు ఏదో చిన్న పీస్ మన నా మాత్రానికి తినండి అంతే, అంతేకాని ఎక్కువ తినొద్దు. ఇన్ కేస్ అప్పుడు అది కూడా తినడానికి మీకు భయం వేస్తే ఫస్ట్ మీ డాక్టర్ని అడగండి. డాక్టర్ సజెస్ట్ చేస్తేనే, ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ మీకు మీ హెల్త్ కండిషన్ మీ డాక్టర్కే తెలుసు కాబట్టి డాక్టర్ తినొచ్చు అంటేనే తినండి. లేకపోతే కొలెస్ట్రాల్ మిల్క్ అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి రిస్క్ అని చెప్పేసి అంటారు పెద్దవాళ్ళు, అంటారు ఎక్కువ తినకూడదు, అసలు ప్రెగ్నెన్సీలో తినేయకూడదు అని అంటారు.
మరి ఇదేంటి? ఇది ఇంకో హెడ్, ఇదొక హెడ్, ఇదొక హెడ్,
నాకు ఫస్ట్ సేమ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అదే చెప్పారు, ఇప్పుడు అదే చెప్పారు. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా 9th మంత్లోనే తిన్నాను, సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా 9th మంత్లోనే తిన్నాను.
ఇది ఇంకొక లెగ్ కాదు. ఇంకో బేబీ నువ్వు మాట్లాడుతుంటే ఎలా పైకి వస్తుంది.
అది కూడా చిన్న ముక్క టేస్ట్ చేశాను.
ఇదొక హెడ్,
సో మనకున్న కోరికను తీర్చుకోవాలి తప్ప ఎక్కువ తినకూడదు అనమాట.
ఇదేంటి? ఇది లెగ్స్ అయితే ఇది హ్యాండ్స్. ఇలా కింద పెట్టుకుంది.
ఇదిగో చూడు చూడు, నువ్వు మాట్లాడుతుంటే చూడు బేబీ ఇక్కడ ఎలా పైకి మూమెంట్స్ ఇస్తుంది
దీన్ని నీళ్ళు అంటారు.
చూడు బేబీ చూడు.
మా శ్రీహాన్ష్ మాట్లాడిన
మాట్లాడు ఇప్పుడు.
ఇది బయటకు వస్తావు ఇప్పుడు.
ప్రతిసారి బేబీ మూమెంట్ బాగా తెలిసేదండి, కిక్ చేసే దాని లోపల నుంచి బేబీ. మా శ్రీహాన్ష్ అయితే రోజు నా పొట్టను చూసేవాడండి. పెరిగి మమ్మ ఈరోజు కొంచెం బిగ్ అయింది, ఈరోజు కొంచెం బిగ్ అయిందని.
షూట్ చేస్తాడు బయటకు.
ఈ బేబీ ఎప్పుడు బయటకు వస్తుంది మమ్మ, బేబీ ఎప్పుడు
అమ్మ చేతులు ఏం చేయదు.
ఓ బీ పుష్ బయటకు వచ్చావు
బయటకు వస్తుంది, చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తూ ఉండేవాడు పాపం.
బేబీ. నీకు తెలుసా, అమ్మ ముందు బయట మన దగ్గరే ఉంది, ఇండియాలో లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఫ్యూచర్ మమ్మీస్ గురించి కొన్ని ప్రెగ్నెన్సీ టిప్స్ అండ్ కేర్స్ చెప్తానండి. అది చెప్పే ముందు జున్ను ఎలా తయారు చేయాలో ఒక్క 1 మినిట్లో చెప్పేస్తాను. చాలా అంటే చాలా easy, tasty, yummy, healthy recipe. నాకు చాలా ఇష్టం అండి. నాకు ఆ ఇష్టం పెద్ద అయ్యాక పెరిగింది, చిన్నప్పుడు ఉండేది కాదు. ఎందుకంటే చిన్నప్పుడు మాకు గేదెలు ఎక్కువ ఉండేవి. గేదె తిన్నప్పుడల్లా మాకు ఏం చేసేవారంటే మా అమ్మ పెద్ద పెద్ద గిన్నెలతో ఉండేది, దేశాలతో ఉండేదన్నమాట జున్ను. అప్పుడు ఏంటంటే మేము ఇలాగా ఒక ప్లేట్లో అన్ని ముక్కలు వేసుకొని దానిపైన టవల్ కప్పుకొని ఇంటింటికి పంచిపెట్టేవాళ్ళు. అప్పుడు జున్ను గేది ఇంతే చిరాకు వచ్చేది, అబ్బాయి ఎందుకురా బాబా ఇంత ఇంటింటికి పట్టుకెళ్ళలేకపోతున్నా, తిరగలేకపోతున్నా అని భయం వేసేది. నా చిన్నప్పుడు అలా పంచిపెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎవరు గేదె ఎవరు పంచిపెట్టట్లేదు, జస్ట్ జున్ను పాలు ఇచ్చేస్తున్నారు.
మనం
పెద్దవాళ్ళు అంటారు కదా, దగ్గరగా ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, దూరంగా ఉన్నప్పుడు వాల్యూ తెలుస్తుంది అని. అది మనుషులన్నా ఫుడ్ అయినా ఏదన్నా అంతే అనమాట. తిని తిని బోరు కొట్టింది, ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి దాని మీద అభిమానం ఎక్కువైపోయింది నాకు.
It's my kid.
సరే అదంతా పక్కన పెడితే దీని ప్రాసెస్ చాలా ఈజీ అండి.
అటు సైడ్ వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు.
ఒక గ్లాసుడు గేదె పాలు, అది ముర్రు పాలకి 3 గ్లాసులు మామూలు పాలు వేసుకొని మనకు సరిపడినంత బెల్లం, ఎంత ఇష్టమైతే అంత, ఎంత తీపి కావాలంటే అంత తీపి బెల్లం వేసుకొని కలిపేసుకొని దాంట్లో ఇలాచీ పౌడర్ వేసుకొని అది మామూలు గిన్నెలో పెట్టుకొని ఒక 40 నిమిషాలు ఉడకనివ్వాలి. అది ఉడికిందో లేదో మనకి ఎలా తెలుస్తుందంటే చాకు పెట్టినప్పుడు బయటికి తీస్తే దానికి చాకు ఏం అంటుకోకుండా క్లీన్గా ఉండాలి. అప్పుడు మీ జున్ను ఉడికిపోయినట్టే. తీసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే సూపర్ టేస్ట్ యమ్మీగా ఉంటుంది అనమాట. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు 9th month ప్రెగ్నెన్సీలో నేను ఫాలో అయిన కొన్ని టిప్స్ చెప్తాను. అలానే నేను ఫాలో చెయ్యని టిప్స్ మీకు కూడా కొన్ని షేర్ చేస్తాను, అవి మీరు మాత్రం తప్పకుండా చెయ్యండి. ఫస్ట్ ఏంటి అంటే వాకింగ్ చేయడం అండి. ఇది ఇంకా అల్టిమేట్ అనమాట.
ఇది చేస్తే చాలా ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఎక్సర్సైజ్లు అక్కర్లేదు. నేను ఇది మాత్రమే చేశాను.
ఇంకో
విషయం డాక్టర్ సజెస్ట్ చేస్తేనే చేయండి. సెకండ్ వన్ ఏంటి అంటే వాటర్ ఎక్కువగా తాగడం అండి.
ఓకేనా? ఇంకో
మూడో టిప్ ఏంటంటే పాజిటివ్గా ఉండడం, స్ట్రెస్ ఫ్రీగా ఉండడం, మీకు ఇష్టమైన వాళ్ళతో ఎక్కువ టైం. ఫోర్త్ టిప్ ఏంటి అంటే అండి, హెల్దీ ఫుడ్ తినడం.
స్పెండ్ చేయడం.
వీలైనంత వరకు మీరు హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే తినడానికి ట్రై చేయండి. కూల్ డ్రింక్స్ లాంటివి అస్సలు తాగొద్దు. నేను థమ్స్అప్ అప్పుడప్పుడు తాగేదాన్ని, బట్ మీరు అలా చేయొద్దు. ఐదో టిప్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కువ రిలాక్స్ అవ్వండి, వీలైనంత వరకు పడుకోవడానికి ట్రై చేయండి. ఇదండి ఈ రోజు వీడియో. I hope video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి.
Thank you for watching.